నరసరావుపేట పట్టణంలో బయో టాయిలెట్ల ఏర్పాటు చేస్తాం, ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట పురపాలక సంఘం పరిధిలోని పలు ప్రాంతాలలో బయో టాయిలెట్స్ ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు సోమవారం మధ్యాహ్నం 3 గంటల సందర్భంగా పేర్కొన్నారు. సోమవారం జిల్లా అధికారులతో మాట్లాడి ప్రభుత్వ పబ్లిక్ సంయుక్త నిధులతో కార్యక్రమం చేపడతామన్నారు. మొత్తం 50 బయో టాయిలెట్స్లను నిర్మిస్తామన్నారు. మెయింటెనెన్స్ అతి తక్కువగా ఉంటుందన్నారు. నీటి వినియోగం సైతం సెన్సార్లతో పనిచేస్తాయని ప్రత్యేక అడ్వైజర్ అన్నమయ్యతో కలిపి వివరించారు.
బయో టాయిలెట్స్ అనేది డిస్పోజబుల్ టాయిలెట్స్. దానికి ఒక కాంట్రాక్టర్ ఉన్నారు. వారు ఏంటంటే అది 3 ల్యాక్స్ ఖర్చు అవుతుంది అనమాట. బయో టాయిలెట్స్ వల్ల ఏంటంటే ఒక 3 టాయిలెట్స్ వాళ్ళు ఏర్పాటు చేస్తారు. దాని మీద ఓవర్ హెడ్ ట్యాంక్ వాటర్ ఉంటుంది. పెద్ద మెయింటెనెన్స్ కూడా పెద్ద ఎక్కువ ఉండదు. సస్టైనబుల్ సెన్సార్ తోటి వాటర్ వస్తుంటుంది, క్లీన్ అవుతూ ఉంటాయి అనమాట. అందుకని బయో టాయిలెట్స్ అనేది నరసరావుపేట పట్టణంలో దాదాపు 50 టాయిలెట్స్ని ఏర్పాటు చేయడానికి వాళ్ళందరూ కూడా ముందుకు రావడం జరిగింది గవర్నమెంట్. మరి దీన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో బ్యాంకు ద్వారా ప్రతి బ్యాంక్ ఒక బయో టాయిలెట్ని ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. ఇది జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగిందనమాట. అదేవిధంగా మనకి ప్లాంటేషన్ మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. నరసరావుపేట పట్టణంలో ప్లాంటేషన్ అనేది మరి శివారు ప్రాంతాల్లో కానీ, రోడ్ల వెంబడి కానీ, మున్సిపాలిటీ పరిధిలో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి మేము రావడం జరిగింది. ఇవన్నీ కూడా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్తో మనం డిస్కస్ చేయడం జరిగింది. ఏదైతే నరసరావుపేట పట్టణంలో మరి కాలువలో సిల్ట్ తీయటం కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్డు బాగు చేయటం కానీ, వీటన్నిటిలో కూడా మరి కలెక్టర్ గారు కూడా బయటికి రావడం జరుగుతుంది. పర్యవేక్షణ ఆర్డీఓ గారు వస్తున్నారు. అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు కూడా ఇవాళ ఎస్ఎస్ఎన్ కాలేజీ రోడ్లో మెయిన్ డ్రైన్ బాగు చేస్తుంటే వారు కూడా రావడం జరిగింది. ఇవన్నీ ఎక్కువ వర్క్స్ అన్నీ కూడా స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ నిధుల ద్వారా ముందుకు వెళ్దామని ఇవాళ రావడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో నరసరావుపేట పట్టణంలో దాదాపు 70 to 80% sanitary work చేయడం జరిగింది. మరి కాలువలు పూడిక తీయటం, మరి కొత్త కాలువలు కట్టుకోవడానికి ఎస్టిమేట్ వేయటం, రోడ్లో గుంటలు పూడ్చటం, రెండు పూటల తాగునీరు ఇవ్వటం, అదేవిధంగా వాటర్ పైప్ లైన్లు ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. వీటన్నిటి ద్వారా మేమంతా ఇప్పుడు మనకు ఒక అడ్వైజరీ కమిటీ వచ్చింది. దాంట్లో మరి స్వచ్ఛ భారత్ తరపున మన సీఈఓగా మన అన్నమయ్య గారు రావడం జరిగింది. వీరు ఇప్పుడు తెలంగాణ అడ్వైజరీ కార్పొరేషన్ చేస్తున్నారు కాబట్టి ఈయన నరసరావుపేట పట్టణంలో పుట్టి ఇక్కడే చదువుకున్నారు. అందువల్ల మనకి అడ్వైజరీ ఇవ్వడానికి ఇక్కడ తీసుకురావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఇక్కడ కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని కలిసాము. కలిసి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఎటువంటి నిధులు తీసుకురావచ్చు మన నరసరావుపేట పట్టణానికి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ప్రతి కార్యక్రమం కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళ. మరి ఇటువంటి కార్యక్రమంలో మనకి అండగా ఉండటానికి మరి అన్నమయ్య గారిని తీసుకురావడం జరిగింది. వారు సీఈఓగా ఉండి స్వచ్ఛ భారత్.